ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని అంతర్వేదిలో ఉన్నామండి. అంటే వార్తాపత్రికల్లోను, టీవీ ఛానల్లోను, న్యూస్ ఛానల్లోను ఎక్కడ చూసినా కానీ montha తుఫాన్, montha తుఫాన్ ఇదే మాట. Montha తుఫాన్ అనేది కాకినాడకి నూట తొంభై కిలోమీటర్ల దూరంలోను, అలాగే మచిలీపట్నానికి రెండు వందల డెబ్బై కిలోమీటర్ల దూరంలోను విస్తరించి ఉందంటండి. అక్టోబర్ ఇరవై ఎనిమిది అంటే మంగళవారం ఈ రోజు తీరం దాటే అవకాశాలు ఉన్నాయని అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం montha తుఫాన్ ఎఫెక్ట్ అంతర్వేది బీచ్ లో అంటే లైట్ హౌస్ దగ్గర ఉండే ఏరియా దగ్గర ఎలా ఉందో ఒకసారి చూడండి. అంతర్వేది లైట్ హౌస్ దగ్గర ఉండే సముద్రం అయితే చాలా ముందుకు వచ్చిందండి. మిగతా రోజులతో పోల్చుకుంటే ఈ రోజు బాగా అధికంగా చాలా ముందుకు రావడం జరిగింది. అలాగే సముద్ర కెరటాల ఉధృతి కూడా చాలా ఎక్కువగా ఉంది. అంటే ఒకప్పుడు లైట్ హౌస్ బ్రిటిష్ వారి కాలంలో కట్టిన లైట్ హౌస్ అయితే ఆల్రెడీ సముద్రంలో కలిసిపోయింది. బట్ ఈ కొత్త లైట్ హౌస్ కూడా పటిష్టమైన చర్యలు తీసుకుంటే ఈ సముద్రం ముందుకు రాకుండా ఏదైనా రాళ్ళు కట్టుబడి కానీ ఏదైనా కడితే ఈ లైట్ హౌస్ కూడా ఉంటుందండి. లేకపోతే భవిష్యత్తులో కూడా ఇది కూడా సముద్రంలో కలిసిపోయే అవకాశం ఉందన్నమాట. అంతర్వేది అంతర్వేది లైట్ హౌస్ దగ్గర ఉండే బీచ్ ఏరియా ఎలా ఉందండి చూసారు కదా, సముద్ర కెరటాలు ఎలా ఉన్నాయో అసలు చాలా దారుణంగా ఉన్నాయి. నన్నే ఫ్లోటింగ్ కి చాలా ఎక్కువగా ఉధృతిగా ఉంది. ఈ కెరటాల ఉధృతి చాలా ఇబ్బందిగా ఉంది. ఇది ఇక్కడ పరిస్థితి. ముందుకు వస్తుంది సముద్రం. ఈ ముందుకు వచ్చి ఈ ఈ చెట్లన్నీ కూలిపోతున్నాయి అన్నమాట. అంటే ఇలా కొట్టుకుంటా పోతుందన్నమాట సముద్రం. Montha తుఫాన్ ఎఫెక్ట్ అంతా ఈ ఏరియాలోనే కేంద్రీకృతమైనట్టు ఉందన్నమాట. అంత దారుణంగా ఉంది ఇక్కడ. అసలు చాలా భయంకరంగా ఉందండి. అసలు సముద్ర కెరటాలు ఇంతలా ఉంటాయా అని అంట అన్నట్టు అనిపిస్తుంది. చూసారు కదా, నేను ఉన్నట్టుంటే సగం వరకు సముద్ర కెరటాలు ముందుకు వచ్చినాయి. ఇక్కడ ఇక్కడ వరకు అంటే చాలా ఎత్తుగా ఎగురుతున్నాయని చూపించడానికే మీకు. తుఫాన్ వచ్చినప్పుడు లేదా సైక్లోన్ వచ్చినప్పుడు సముద్ర కెరటాలు ఉధృతి చాలా ఉన్న స్థాయి కంటే బాగా ఎత్తుగా ఎగురుతూ ఉంటాయండి. ప్రస్తుతం montha తుఫాన్ ఎఫెక్ట్ అయితే అంతర్వేది సముద్ర తీరంలో ఈ విధంగా ఉందండి. అసలు మామూలు రోజులో ఈ విధంగా ఉండదన్నమాట. అసలు చూసారు కదా, ఇక్కడ వరకు అయితే ఫ్లోటింగ్ ఎక్కువగా ఉందన్నమాట. మీకు ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో తెలియట్లేదు కానీ నాకే ఈ సముద్రం వాళ్ళలో చూస్తుంటే చాలా భయంకరంగా ఉందని చూపించడానికి ప్రస్తుత పరిస్థితి ఇలా ఉందండి.